తిట్టుకుంటత్తి బంగారు బొమ్మిచ్చిండు. ఇక మన బాధలు పోయినట్టే అన్నాడు ముదిరాజు జంపన్న. పన్నెండేళ్ల కింద కసీరు దిగిండు, కుర్చీ దిగిండు, సింహాసనం దిగిండు. ఇక ఇప్పటి నుంచి నేను రాజ్య పరిపాలన చేస్తానా అని జంపన్న వచ్చిండు, రాజ్య పరిపాలన చేస్తున్నా అని. ఆగో మాదిగి కక్కే వేసి ఊరంతా చాటింపేపించిండు రాతల్లులో. అర్చన గిరిజన సాగర మంగలి కాపు కర్ణాలు కమరలు కుమరలు ఒడ్డోళ్ళు శాలలు గౌన్లోళ్ళు దొరలు దొరసాలు మున్నూరు ముత్తరాసులు కోటి వేల మంది దూరంగా ముదిరాజు జంపన్న నెమిలి సింహాసనం మీద కూర్చొని నెమిలి ఎండి పోసి కుడిన బంగారం పోసి ఆగో దానామల్ల ఎత్తా ఉన్నాడు, ఆగో దానామల్ల ఎత్తా ఉన్నాడు, ఆగో ధర్మం వల్ల ఎత్తా ఉన్నాడు. ఆగో రాగి అంటే చేతులు పట్టినా ఇక రాజులకెల్లా దానామన్నాడు, ఇక ఎండి అంటే చేతులు పట్టినా ఆగో ఇలవలకల్లా దానామన్నాడు, ఆగో దాన ధర్మం చేస్తా ఉన్నాడు. ఇక తండ్రి పేరు ఎల్లా ఉన్నాడు. అందుకే అంటారు దానమేశ్వరని పదార్థం ధర్మమేశ్వరని పదార్థం మాట. క్షేత్రం ఎరిగి దానం చెయ్యాలి, పాత్ర ఎరిగి దానం చెయ్యాలి, క్షేత్రం ఎరిగి ఇత్తనం పెట్టాలి, గోత్రం ఎరిగి పిల్లని తెచ్చుకోవాలి. తల్లి గర్భం నుంచి ధనం చేయడం వాడు వెళ్ళిపోయేటాడు, ఎంబడి రాదాట. కోట్ల శ్రీమంతమున్న తూట్లు పడుకుంట కొంపలు ఉంటది కానీ కాట్ల పెట్టినాడు, కానీ మన ఎంబడి రాదు. నరం మీద పుండు నాలుగొద్దుల భోగం వచ్చినప్పుడు అందరితో మంచిగుండు, లేకపోతే ఈ పంట మండన్నారు. ఆడు దానాలు ఎత్తాడే, ధర్మాలు ఎత్తాడే, దానమే శరణి పదార్థం, ఆగో ధర్మమే శరణి పదార్థం అట అవ్వలాల. పెట్టకున్నా పెట్టటో నిల్లు చూపించిన పుణ్యమే నాట. మహాభారతం విన్నరు ఇరువారు దాకా మహాభారతం లోపల వంద మంది కౌరవులకు ఐదుగురు పంచపాండవులకు రాని పేరు ఒక్కరికి ఒక్కరికి వచ్చింది.
ఎవరికి?
ఎవలకు? కుంతిదేవికి లగ్గం కాక ముందుకు పుట్టిండు సూర్యుని వరాన కర్ణుడు. కౌశ కుండలాలతోడు పుట్టినోడే కర్ణుడు. ఆయన రాజ్య పరిపాలన చేస్తుంటే ఎండి బంగారం రాజ్యం ఏదంటే అది ఇస్తుండట. కానీ పిలిచి బుక్కడు అన్నం వరకు ఎట్టలేడట.
అయ్యో
మహాభారతం మర్చిపోయింది, స్వర్గానికి పోయిండ్రు. అందరు ధర్మదేవత ముంగట లైన్ కట్టి కూర్చున్నారట. ఆ ధర్మదేవత అరక్షేత్రాంజనమే చూస్తుంది, వీడు భూమి మీద ఏమేమి దానం చేసిండని. అన్నదానం చేసేటోళ్ళకి అన్నం పెడుతుండు, వరాలు దానం చేసేటోళ్ళకి వరాలు పెడుతుండు. అప్పుడే కర్ణుడి దగ్గరికి వచ్చే వరకే భూమి మీద వీడు వరాలు ముత్యాల దానం చేసిండని కుప్పలు కుప్పలు ముంగట పోసిందట. బుక్రా కొడుక బుక్కు బుక్తడ లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారం మింగవోడు.
తల్లి ఈ వరాలు ముత్యాలు నేనెట్ల బుక్కలు నాకు అరుగుతాయి అంటే, మరి భూమి మీద గిన్ని వరాలు ముత్యాలు దానం చేసినావు గాని ఒక్కరికి పిలిచి బుక్కలు అన్నం ఎందుకు పెట్టలేవురా అని చెప్పి అన్నదట. గప్పుడు అన్నాడు కర్ణుడు, ఇవాళ అన్నం అనుకుంటే పొద్దుక వరకు వాసిపోతుంది, అదే మానవ సోదరుడు వరాలు పెడితే తాతల తరాల వరకు బతకని చెప్పి నేను అన్నదానం పెట్టలే అని చెప్పి చెప్పిండట. మరి నీ వంతున అన్నదానం లేకపోరా, నీకు అన్నం లేదు అమృతం లేదని అంటుంది. పేగులు పెట్ట పెట్ట మారుతున్నాయి తల్లి ఎట్లా అంటుంటే, మరి వీడు పెట్టకున్నా పెట్టేటో నేను చూపించిండ. అరిచేతి రంధ్రమే చూస్తుంటే ఒకప్పుడు కర్ణుడు బుచ్చగాడు అత్తే వరాలు ముత్యాలు పెట్టబోతే నాకు వరాలు ముత్యాలు అద్దు తండ్రి, ఇక్కడ అన్నం పెట్టుకున్నాడట. గప్పుడు కర్ణుడు చెప్పిండాట, కొడుకు నా దగ్గర అన్నం లేదు గాని బండపోసానిక పల్లికాడ పెద్ద మగుడి కట్టిరు అన్నదానం చేస్తుర్రా, అక్కడ అన్నదానం చేస్తుర్రని ఏలు పెట్టి చూపించిండాట పెద్దలాలో. ఆ పో కొడుక నువ్వు ఎప్పుడైతే అన్నదానం చేస్తున్నా ఏలు పెట్టి చూపించినవు, పెట్టినోళ్ళకు సగం పుణ్యం, చూపించిన సగం పుణ్యం. ఆకలి అయినప్పుడు ఆ ఏలు తీసుకొని నోట్లో పెట్టుకోరా అమృతం గుర్తుందని చెప్పి చెప్పిండట. అందుకే అంటారు అన్ని దానాల కన్నా ఏడు తిరుగుతున్నావే తిప్పి తిరిగినట్టు, అన్ని దానాల కన్నా అన్నదానం పెద్దదాట. వీడికాడ అన్నం పెడితే పుట్టెడు పుణ్యం ఉంటదాట. ఈ ముచ్చట బాగా గుర్తు పెట్టుకోరు అవ్వలాన. ఇంటి ముంగడికి బుచ్చగాడు వచ్చినప్పుడు నోటితోటి లేదు పోరా అనొద్దు, చెయ్యితోటి లేదన్న పర్వాలేదు.
మరి
చెయ్యితోటి లేదావంటే గింత పెట్ట చాల, గింత పెట్టన్న సాగదోలాలి, ఏది మన ఎంబడరాదు. కొంతమంది ఇంకా మొదలు ఆడోళ్ళు ఉంటారు, పక్క పొట్టింటికి బుచ్చగారు రాగానే ముందుగా దర్వాజా పెట్టుకుని సంద్రాలకి వెళ్ళి చూస్తుంటది, ఉండడా పోయిండా ఉండడా పోయిండా అని. అన్ని దానాల కన్నా అన్నదానం పెద్దదాట. ఎందుకు పెద్దది? ఈ అవ్వకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తే ఏమంటది, ఇంకొక వెయ్యి అయితే మంచిగుండంటది, ఇంకో వెయ్యి ఇచ్చినామనుకో ఇంకో వెయ్యి అయితే మంచిగుండంటది. చాలా అంటదా? ఆమెంటే ఆమెనే కాదు నువ్వు కూడా నువ్వు కానీ ఎవ్వరు చాలా అనరు. అదే ఈ అవ్వను పచ్చటాకుల తెల్లని మెతుకులు పెట్టి కడుపు నిండా తిన్నాక ఇంకో బుక్కడి పెట్టుకోకుండా సాసాల బిడ్డ కడుపు నిండిందంటుంది. అందుకే అన్ని దానాల కన్నా అన్నదానం పెద్దదా అని ముదిరాజు జంపన్న అన్నదానాలు పెడుతుండు పెద్దదాను. అన్నదాత సుఖీ భవ, సువర్ణదాత సుఖీ భవ అనుకుంటా పోతుండ్రు. అట్లా అట్లా కొన్ని రోజులైతుంటే అగో నాయన ఏడాది వెళ్తున్నాయి, రెండేళ్ళు అవుతుంటే జంపన్న రాజ్యం వెళ్తుంటే నెలకు మూడు వర్షాలు కొడుతున్నాయి, నేస్తమైన పంటలు పండుతుంటే మరి ఎక్కడ కరువు ఉంది ఎక్కడ కాలం ఉందో చూస్తానని చెప్పి ముదిరాజు జంపన్న ఆగో ముదికొండ పట్నము తిరుగుతున్నాడట. ఓ పెద్దరాలు రామ రామ సీతారామ రామ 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 సీతారామ రామ రామ జనవరా అగో అడిగల్లి జంపన్న రామ రామ జనవరా ముదికొండ పట్టణం జంపన్న తిరగబట్టరా రామ రామ రామ. ముదికొండ పట్టం తిరుక్కుంటా తిరుక్కుంటా అవి గౌన్లు నిల్లట ఓ నాయనో, సుర అమ్ముతున్నారట ఓ దేవుడా, వాళ్ళు మధు అమ్ముతున్నారట ఓ నాయనా, వాళ్ళు కళ్ళు అమ్ముతున్నారట ఓ నాయనా. గౌన్లో వాడకచ్చే వరకే కళ్ళు అమ్ముతున్నారు, సుర అమ్ముతున్నారు, మధు అమ్ముతున్నారు, సారా అమ్ముతున్నారట. ఆగో త్రేతాయుగము, కృతాయుగం, ద్వాపారయుగం, కలియుగము. త్రేతాయుగము లోపల మధు అన్నారు, కృతాయుగము లోపల సార అన్నారు, కలియుగానికి వచ్చేవరకే కళ్ళయింది ఓ పెద్దలలో. తాగేటోళ్ళు అందరు చూసిర్రు, ఒక్కొక్క మగవాడు గుణం ఉంటుంది. తాగనన్ను కూడా బాలు మీటికి జడగొట్టి కాల పెడతారు. ఏం కాదురా తాగురా, నేను పైసలు లేకపోతే ఇంత తీరా అని చెప్తారు. ఆ జంపన్నను చూసి కొంతమంది పక్కదాయిన వాళ్ళు ఏమంటారు, వీడేం తాగుతారా, పిల్లికి పిడిసేడు ఒక పైసా ఖర్చు పెట్టరు, వీడు మగవాడారా ఎప్పుడన్నా మన లెక్కల సార తాగిందా, బీరు తాగిందా, హోటల్ కొట్టిందా అని చెప్పి ఏమైనా ఎత్తుడు ఎక్కిరిస్తుంటే జాలమిసాల జంపన్నకు జాలిగుండ జల్లుమన్నది. ఎదురు భుజాల గలవాడు అబ్బబ్బబ్బ ఇలా కళ్ళేందో ఈ సారంది ఇలా కొట్టేసుడా, కళ్ళినట్టు ముంగడ పెట్టమన్నాడు ముదిరాజు జంపన్న. సారపట్టం చేత పట్టిండు. సారా ఎట్లుంటది, తాగినట్టుకో తీరు, తాగుకుందుకో తీరు, తాగితే రాగినట్టుకో తీరు. ఏ సారా సారమ్మ సారా, సారా సారమ్మ సారా, నా పానామైతివమ్మ సారో, సారా సారమ్మ సారా.
సారా సరమ్మ సారా సారా సరమ్మ సారా నా పరమశివమ్మ సారా సారా సరమ్మ సారా
నిన్ను నమ్మ నిన్ను నేను నమ్ముకోని సారా, నిన్ను నేను నమ్ముకోని సారా, నా ఉన్నెక్రమ అమ్ముకుని సారో, సారా సారమ్మ సారా.
సారా సరమ్మ సారా సారా సరమ్మ సారా నా పరమశివమ్మ సారా సారా సరమ్మ సారా.
అరే ఒక్కనైతే తెర ఒకరొకరుంటాది,
ఒకరంటే తెర ఒకరు
రెండు నైట్లే తెర రోమాలే లేస్తాయి,
రెండు నైంటే తెర రోమాలు లేస్తాయి,
ఇక మూడు నైట్లే తెర ముచ్చట్లు వస్తాయి, నాలుగు నైట్లే నడుమనే రాదురా.
మూడు నైంటే తెర ముచ్చటే వస్తాయి, నాలుగు నైంటే తెర నడవనే రాదరా.
ఒక్కనైతే తెర ఒకరొకరుంటాది, రెండు నైట్లే తెర రోమాలు లేస్తాయి, మూడు నైట్లే తెర ముచ్చట్లు వస్తాయి, నాలుగు నైట్లే తెర నడవనే రాదు, ఐదు నైట్లే తెర ఆనందమాయరా.
ఏ సారా సరమ్మ సారా నా పరమశివమ్మ సారా సారా సరమ్మ సారా.
ఏయ్ I was king pressure నాకు మన అరే
ఏయ్
ఏ ఏ ఊర్రా?
ఇది బండ పోసాని పల్లెనే.
నేను బగ్గ నన్ను బండ పోసాను పల్లి అంటున్నావు.
మరి ఏ ఊరే అది?
ఇది పోసాని పల్లె.
పోసాని పల్లెనా అన్న? నీకు పోసిన పాడు కావాలి.
రేయ్ పోసిన తిట్టకు నా బాధలు వాటిన భగవంతుడు ఆడు మట్టల సాయంగా నైట్ పోసిన
నైన్టీ ఏంటిదే అన్న?
ఎన్నడు తాగనాడు ఫుల్ కొట్టిండు. రోజు తాగటానికి ఒక నైట్ ఎక్కువైనా ఏం కాదు. ఫుల్లు కొట్టే వరకు కళ్ళ కైలాసం కనిపిస్తుంది, ఒక్కరిని చూస్తే నలుగురు కనిపిస్తుంది. కానీ ఆడోళ్ళు కూడా మొగడు బగ్గదైనప్పుడు టెక్నిక్ ఉండాలి. వీటికి సుట్టిని కనుక వచ్చింది, బావ కలిసే బామ్మది కలిసే మామ కలిసే అగో చిన్న మామది అయిపోతే పెద్ద మామది అయిపోయినాడు, వాడోడు అయిపోతాడు వీడోడు అయిపోతాడు. వాడి దగ్గర డోస్ మీదకి వచ్చింది అనుకో, సప్పుడక ఇంట్లో దొరక రావాలి, మడత పెట్టి పండ పెట్టాలి, మీదకి మూడు రగ్గులు కప్పాలి. ఇక ఆడలు కొంతమందికి నోట్ల మాట ఆయన ఉండకొడక ఎట్లా దొరుకుతున్నావు ఎట్లా చేస్తున్నావు, వాడు ఇంత వేసి ఉండే ఇది వేయకుంటుండే, ఇంతమంది నన్ను తిడతా అని చెప్పి మూలకున్న కట్టెకే ఎరక చేసుకుంటారు, చేతికే ఎరక పెళ్ళామి ఇటుకే ఎరుకుంటుంది. నిజముల్లా ఆడోళ్ళు దుఃఖం వచ్చిన ఆపుకోరు, కోపం వచ్చిన ఆపుకోరు, ముచ్చట వచ్చిన ఆపుకోరు. ఈ బండ పోసని పలికి ఇంతమంది చుట్టాలు వచ్చింది. వాస్తవమేనా? నువ్వు కూడా అవుట్ అయినట్టున్నావు కదా.
ఈజే ఆయన గుద్దిడు.
ఇక ఆడళ్ళు బండపోసని పలికాడు పండుగ అందరు అమ్మగారి దిక్కులు వస్తారే, అత్తగారి దిక్కులు వచ్చినారు. అమ్మగారి దిక్కులు వచ్చింది అనుకో, అమ్మా ఇప్పుడే వస్తున్నావా, కడుక్కో కడుక్కో, నీకు బీపు ఉంది, ఏ లొల్లి పెట్ట లొల్లి పెట్ట, బీపు ఉంది తిను బాబు, తిను, ఆయనకి షుగర్ ఉంది, అదినే నువ్వు తిను, మనం బోనాలు కడుక్కోవాలి, తిను కడుక్కో తిందు కడుక్కో తిందు కడుక్కో తిందు అంటుంది. ఇక ఈ తోడ పుట్టినని చెల్లెగిట్ల ఒక్కటి వచ్చింది అనుకో, ఒక్కదానివే వచ్చినవా ఆయించెందుకు వచ్చిండు అన్నట్టు ఈ మొగని జర మాటల వాడు. దాని అవ్వగారు అవ్వ కడుక్కోతిందు కట్టుకోతిందు అన్న కడుక్కోతిందు వదిలే కడుక్కోతిందు అంటే నా చెల్లొక్క తత్తే ఒక్కదానివే వచ్చినవా ఆయించెందుకు వచ్చినావు అన్నట్టు కాదు. మొగోడు మంటల వాడ వెళ్ళావా ఇట్రాయని ఇంటికి తోలుకోకపోతుంది. ఇదేమనుకుంటది, ఎక్క మా వాళ్ళ బలగం బాగా వచ్చింది, ఎన్ని ఆటలు పోద్దామని అడుగుతుందో ఏమనుకోని ఇది అనుకుంటుంది. రెండు దర్వాజాల దగ్గర పెడతాను తెరి బొంతల కథ కథల కిట కిట మీ వాళ్ళు అత్తనే అవ్వ కడుక్కోతిందు అయ్య కడుక్కోతిందు వదిలే కడుక్కోతిందు అంటావు, నా చెల్లొక్క తత్తే వచ్చిన అంటావే అని మూలకున్న కట్ట అనుకొని కొట్టింది అనుకో, నేను గందికి అల్లం ఉండే కొడుక మా వాళ్ళని విలువ వల్లరా నువ్వు చేయక బలివిడికి ఫోన్ చేసిన అని ఏడుతాడు. అంతేందుకు ఆదివారం డిన్నర్ అయినాక ఒక్క రోజు ఇటువంటి వాళ్ళు కిట్టడం అయితే ముదిరాజు జంపన్న ఐదో కాడ చూడు. ముదిరాజు జంపన్న కడుపు నిండా తాగిండు. ఇక ఇంటికి పోతానని చెప్పి ఎట్లా బయలుదేరి వస్తుండు ముదిరాజు జంపన్న? ఎట్లా వస్తున్నాడు? మరి డీలు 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 డీలమ్మ నాగులో, అరే కళ్ళు మన లేదే గజల్ల నాగులో. అరే డీలు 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 డీలమ్మ నాగులో, కళ్ళు మన లేదే గజల్ల నాగులో. ఆ డీలు ఆ డీలు ఆ డీలు ఆ డీలు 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 లోబిల్లో వేడికి డీలమ్మ నాగులో, జంపన్న వస్తుండు అమ్మ నాగులో. ఏ బాబే బాబే
ఏంది నీ తాగుడు తలప తాగినా అన్ని పాడతావు ఇలా.
బాబే,
ఆపి ఏంది అన్న, ఏంది అన్న?
ఎడవా పిలవరా?
కూరగాయలు పడిపోయిందా?
పోరగాళ్ళు పడిపోతేంది, ఇంట్లుంటేంది, ఏడుంటేంది, నువ్వు ఏడున్నా కంతే. ఇంకా పోరగాళ్ళు పడిపోయారు అంటున్నావు. ఆటలు చూడు, వాళ్ళ చూపులు చూడు, వాళ్ళ లెక్కలు చూడు, వాళ్ళ తుంపుడు చూడు. నీ తాగుడు తలపండు వాళ్ళ తాగినావు.
ఉందా?